దా దా ఇక్కడ దా. అక్కడ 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 ఉంచులే, అక్కడ ఉంచులే, అక్కడ అక్కడ అక్కడ.
పోనీ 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 పోనీ.
ఆ,
బాబుని అక్కడి నుంచి అయ్యా బాబు, అక్కడి నుంచో అమ్మాయి, అక్కడి నుంచోండి, అక్కడి నుంచోండి, పెట్టండి కాయలు పెడతాం, అక్కడి నుంచోండి,
ఆ, ఆగు, ఆగు.
ఆ,
ఆ,
ఒక్క నిమిషం.
పడవదండి.
ఉమ్,
కాయలు వేసింది నాకు మా అయ్యా నువ్వు ఇస్తా.
ఉమ్, పెట్టు,
ఇక్కడ నుంచో
కింద పడే మాకు
మెల్లిగా పెట్టు అది.
తినేద్దాం.
ఉమ్, పెట్టు పెట్టు, ఏం కాదు ఏం కాదు, మెల్లిగా పెట్టు అది
నుంచోండి.
పెట్టు.
పెట్టు. ఆ, ఆ,
ఇప్పుడు రాజకుమారి గారు ఇచ్చారు, అమ్మగారు ఇచ్చారు,
ఆ, ఆ,
ఆ, ఉమ్.
అయ్యగారు ఇచ్చారు, బాబు గారు ఇచ్చారు.
ఆ, ఆ,
అందరూ ఇచ్చింది అందరిదే అది.
అమ్మగారు కానీ చీర ఏం లేదా?
లేదు.
తీసుకోండి తీసుకోండి, అక్కడ బొట్టు అయితే ఇక్కడ బొట్టు అంటే ఇవ్వండి, తీసుకోండి.
ఆ,
ఉమ్, ఏ.
అయ్యో మళ్ళీ అప్పుడుగానండి పండుగ శంకరయ్య బసవదేవుళ్ళు మళ్ళీ పన్నెండు నెలలకండి.
ఆ, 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 అవునండి.
అమ్మగారు ఆ చర్చి నుంచోండి మీరు, అటు ఆ దొరగారికి వెళ్ళి చూడండి. అయ్యో అయ్యారు మీకంటే చూడండి
ఉమ్,
మొఖానయ్యాను చెయ్యి అమ్మాయి అని. అది అది అయిన పైన అయ్యాను దేవుడి మీద అయ్యాను చెయ్య
ఆ.
ఉమ్,
గొడవదండి, ఏం చేయదు.
ఉమ్. సరే, ఓకే.